Sorry, okay, ఇప్పుడు తెలంగాణలో ట్వెల్వ్ పర్సెంట్ ఎస్సీస్ ఎస్టీస్ ఉన్నారు, ఎయిటీన్ పర్సెంట్ ఎస్సీస్ ఉన్నారు. ఎయిటీన్ పర్సెంట్ ఎస్సీస్ ఉన్న ఆ, వర్గం నుంచి భట్టి విక్రమ గారిని సీఎంగా మీరు ప్రొజెక్ట్ చేశారు. ట్వెల్వ్ పర్సెంట్ నుంచి వచ్చిన అక్కని డిప్యూటీ సీఎంగా అనౌన్స్ చేయాలి. That is demand from global N R I one plus.
Thank you. లేలే, ఒక ఒకరు ఒకరు
Second, there are many people coming over here and there are very few people from S C, S T, B C are coming here. What is your foreign education policy to bring them to United States?
ఇక్కడ congress పార్టీ మీరు ఏమంటారు బిగ్గర్ పిక్చర్ చూడట్లేదు. ఏఐసిసి ప్రెసిడెంట్నే ఒక దళితుని మల్లికార్జున్ ఖర్గే గారిని తొమ్మిది సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఎంపీ, ఒకసారి రాజ్యసభ, యాభై మూడు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్న మల్లికార్జున్ ఖర్గే గారిని congress పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చేసింది. కాబట్టి towards poor, towards Dalit, towards Adivasi Congress party policy ఉన్నది. ఎవరు ఆలోచన చేయనప్పుడే ఈ దేశానికి రాష్ట్రపతులను ఆ సెక్షన్స్ నుంచి congress పార్టీ చేసింది. భవిష్యత్తులో కూడా డెఫినెట్గా విస్తృత స్థాయిలో అవకాశాలు ఉంటాయి. ఫలానా పర్టికులర్ పోస్ట్ అనేది congress పార్టీలో మనం ఎవరిని ఏది ప్రీ ఎలక్షన్ డిసైడ్ చేయదు congress పార్టీ పాలసీ అది. ఈవెన్ కర్ణాటకలో ఉన్న ఇవాళ మీకు అశోక్ గెహ్లాట్ ఓబీసీ, భూపేష్ బఘేల్ ఓబీసీ, సిద్ధరామయ్య గారు ఓబీసీ, సుక్కు ఒక్కడే ఫార్వర్డ్ కాస్ట్. అంటే నలుగురు ముఖ్యమంత్రులు congress ఉంటే ముగ్గురు ఓబీసీలు. congress పార్టీకి దళిత్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు. సో congress పార్టీ పేదల పక్షాన, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల పక్షాన చాలా స్పష్టమైన విధానంతో ముందుకు వస్తుంది. డెఫినెట్గా ఎన్ఆర్ఐలు ఇచ్చిన సూచనను కూడా with in the party platform మీద డిస్కషన్ చేస్తాం. అవసరమైతే మీరు అన్నారు కదా ఉప ముఖ్యమంత్రి ఎందుకు, ఆ సందర్భం వస్తే అక్క ముఖ్యమంత్రి కూడా అవుతారు.
అన్న, అమరవీరుల కుటుంబం అన్న, ఒక్క క్వశ్చన్ అన్న. అమరవీరుల కుటుంబం, తెలంగాణ అమరవీరుల కుటుంబం అన్న, తెలంగాణ అమరవీరుల కుటుంబం అన్న,
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Let vote of thanks. ఇప్పుడు Venkateswara Reddy, ex M L A from Congress party.
అన్న అమరవీరుల కుటుంబం ఒక్క క్వశ్చన్ ఉంది.